హలో, రైతే రాజుగా, వ్యవసాయం పండగగా, వ్యవసాయదారుడే వ్యాపారవేత్తగా ఎలాగ మారాలి అనే వెబినార్ అది కండక్ట్ చేశాం కదా. నాకు తెలుసు మీలో చాలామంది మిస్ అయ్యారు. మీకోసమే వెబినార్ రికార్డింగ్ సెషన్ అనేది పెట్టాము. గోయింగ్ ఫర్దర్ మన లెర్నింగ్ పాత్లో ఏ ఒక్క వెబినార్ కూడా రికార్డింగ్ సెషన్స్ అనేవి అవైలబుల్లో ఉండవు. సో ప్రతి నెల మూడు లక్షలు అంతకు మించి ఆదాయం ఎలా సంపాదించుకోవాలి అనే ఒకదానికి ఆ, అనే ఈ యొక్క ప్రక్రియకి రో మైండ్ మ్యాప్ అనేది మనం క్రియేట్ చేసుకుందాము, రోడ్ మ్యాప్ అనేది క్రియేట్ చేసుకుందాము. ఎలాగా ఏ రకంగా ఆ, మనం ముందుకెళ్తే ఇలాంటి ప్రాఫిట్స్ అనేవి చూసుకోగలం అనే వాటి మీద కూలంకుషంగా డిస్కస్ చేద్దాము. ఇందుకోసం మీరు మొదటగా AIMKART academy application install చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత వెబినార్ అది మిస్ అవ్వకోకుండా చూడగలిగితే మనం ఏ టాపిక్స్ డిస్కస్ చేస్తున్నాము, ఎలాగా క్లియర్గా ఈ గోల్స్ అచీవ్ కావాలి అనే వాటి మీద డిస్కషన్ కొనసాగిద్దాం. Thank you very much.